ఇప్పట్లో ఉద్యోగి పనిచేస్తున్నాడా, ఖాళీగా ఉన్నాడా అన్నదాన్ని కంపెనీలు క్షణం కూడా మిస్ కావడం లేదు. IT ఉద్యోగులపై నిఘా అంతా ఆటోమేటెడ్. IT రంగంలో పనిచేసే వాళ్ళంతా ఇదొక సాధారణ విషయం అని తెలుసు. ఉద్యోగి ఎంతసేపు పనిచేస్తున్నాడు, ఎంతసేపు బ్రేక్ తీసుకుంటున్నాడు, మౌస్ కలుపుతున్నాడా లేదా, కీబోర్డు టైప్ చేస్తున్నాడా లేదా, ఇవి యావత్తూ కంపెనీలు ట్రాక్ చేస్తూనే ఉంటాయి. కానీ ఇప్పుడు కొత్త టెక్నాలజీతో ఈ నిఘా మరింత పెరిగింది. కాగ్నిజెంట్ తాజాగా ఉద్యోగుల కోసం కొత్త మానిటరింగ్ వ్యవస్థ తీసుకొచ్చింది. ఉద్యోగికి ఇచ్చిన ల్యాప్టాప్, డెస్క్టాప్ ఇవన్నీ ఇప్పుడు ట్రాకింగ్ పరికరాలే. మౌస్, కీబోర్డ్ వినియోగాన్ని చూసి ఉద్యోగి యాక్టివ్గా ఉన్నాడా లేదా అన్నది సిస్టమ్ ఆటోమేటిక్గా చెప్తుంది. 5 నిమిషాలు మౌస్ కదల్లేదు అంటే ఉద్యోగి ఖాళీ, 15 నిమిషాలు ఇన్యాక్టివ్ అంటే వేరే పని చేస్తున్నాడు అనే సిస్టమ్ అంచనా వేస్తుంది. ఇందుకోసం ProHance లాంటి టూల్స్ వాడుతున్నారు. ఎలాంటి అప్లికేషన్ ఎంతసేపు వాడారు, ఒక్కో టాస్క్ మీద ఎంత టైం ఖర్చు పెట్టారు, అన్నింటినీ ఈ టూల్ రికార్డ్ చేస్తుంది. కంపెనీ మాత్రం చెప్తున్నది ఒక్కటే, ఇది ఉద్యోగి పనితీరుతో సంబంధం లేదు, ప్రమోషన్, బోనస్లో ఈ డేటా వాడం, అంటే ఉత్పాదకత కొలిచేందుకు మాత్రమే అని అంటుంది. విప్రో కూడా ఇదే టూల్ వాడుతుంది. ఉద్యోగుల అంగీకారంతోనే వాడుతున్నామని కంపెనీలు చెప్పినా ఉద్యోగుల మాట ప్రకారం అది కంపల్సరీ. ఇప్పటికే ఏఐ వల్ల ఉద్యోగుల్లో టెన్షన్ పెరిగింది. పనిపోతుందా, రేపు ఉద్యోగం ఉంటుందా అన్న భయం అందరిలో ఉంది. ఇలాంటి ట్రాకింగ్ టూల్స్ వల్ల ఉద్యోగులపై ఒత్తిడి మరింత పెరుగుతోందని పలువురు చెప్తున్నారు. రెస్ట్ తీసుకోవడం కూడా భయంగా మారింది అని ఉద్యోగులంటున్నారు. టెక్నాలజీ అభివృద్ధి మంచిదే, కానీ అది ఉద్యోగులపై ఒత్తిడిగా మారితే ప్రొడక్టివిటీ పెరుగుతుందా లేక మానసిక బరువు పెరుగుతుందా? అది ఒక్కో కంపెనీ ఆలోచించాల్సిన విషయం. ఈ విషయంపై మీ అభిప్రాయం ఏమిటో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.